Family పెద్ద మనిషి పెద్దోడు కృష్ణ బాబాయ్, దుర్గా Prassu vlogs Rajam famous. మా నానమ్మ, మా దడ్డ, మా పెదనాన్న, మా అమ్మ, మా నానమ్మ, పెద్ద ఆయన, మా అమ్మ, నేను, ఇది మా ఫ్యామిలీ.
రాజాంలో ప్రస్తుతం తృప్తి రిసార్ట్లో ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి సంబరాల్లో మొత్తం కూడా చాలా అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ 3 రోజుల పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే సాంప్రదాయాలు తెలుగు పండుగలకు సంబంధించి సంక్రాంతి అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ కాబట్టి ఇది సంస్కృతి సాంప్రదాయాలకి విలువనిచ్చేటటువంటి పండుగ, అద్దం పట్టేటటువంటి పండుగ. దీన్ని
ఎక్కడ
అక్కడ 16 భాగంలా.
ఓహోహోహో, అది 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 చూసినావా?
మరి అబ్బాయి ఎటు చూసినా జాండపేట ఉంది.
పెట్టుకోవాల్సిన చాలా పేట ఉంది. భార్యడి ఎద్దు మహానుభావులు సభకీర్తిమంతులు సభల వెత్తిన సల్లగా ఉండి తెలుసుకో నరుడా ఓ మాటలు నేనేరా నాతో సరిపోధనుడా నరా వినరా నరుడా కల్లా కపటము ఎరగని గంగి గోవున నేను పడితే 40. చూసినావా రాముడిని ఎక్కడోకు నువ్వురా?
అయ్యా అక్కడ 16 భాగంలా.
ఓహోహోహో, అది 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 చూసినావా?
మరి అబ్బాయి ఎటు చూసినా జాండపేట ఉంది.
పెట్టుకోవాల్సిన చాలా పేట ఉంది. భార్యడి ఎద్దు మూరుడు కావాలా, మూరుడు ఎద్దు జానడు కావాలా, జానడు ఎద్దు బెత్తుడు కావాలా, బెత్తుడు ఎద్దు ఏసుడు కావాలా, ఏసుల్లో ఎలంకంత ముద్ద కూడా అయిపోవాలా స్వామి కూడాను.
ఓహో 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 ఏసుల్లో ఎలంకాయ ముద్ద అయిపోవాలి స్వామి.
చాలా జాగ్రత్తగా ఆయన్ని మాట తప్పకుండా అన్ని మాట తొల్లుకోకుండా ఒకసారి సప్పలు కొట్టాలి, ఒకసారి
జాగ్రత్తగా పెట్టించు. చప్పట్లు కొట్టాలా? చప్పట్లు చప్పట్లు అందరూ.
చూసినావా? ఆయన మాట ఏమైనా తప్పినాడా?
తప్పలేదు.
తప్పలేదు. ఒకటోసారి ఎక్కితే చూసిన వారు కొంతమంది, చూడని వారు కొంతమంది, ఇరమారిగా రెండో దెబ్బ కూడా ఎక్కాలి.
కొంతమంది
ఓహో చూసినావా?
అబ్బాయి
అయ్యా గోవు కష్టం తండ్రి విద్య అన్న మాట తమ్ముడు విండు, తమ్ముడు మాట అన్న విండు.
ధనుర్విద్య
చేల్లోకి వెళ్ళరా తమ్ముడు అని అంటే అత్త ఇంటి సూపులకి వెళ్ళిపోతాను అంటున్నావు.
పండుగలోనా?
అయ్యా చూసినావా? గోవు కష్టం తండ్రి విద్య కాబట్టి బిడ్డలు కాసుకున్న తల్లికి తెలుసు, బిడ్డలు కాసుకున్న నాన్నకి తెలుసు, 10 గోవులు ఎత్తే రైతు బిడ్డ కూడా తెలుసును.
తెలుసు తెలుసు.
తెలుసును కాబట్టి ఇటువంటి మహానుభావులు చూస్తుండగలిగి, ప్రభువులు చూస్తుండగలిగి ఇంకొక సరదా కూడా కావాలా?
అబ్బా చూపించు,
ఈ రాముడు పెట్టినాడా? ఇగో ఆ రాముడు కూడా పెట్టాలా?
పెట్టేస్తావా? జాగ్రత్తగా.
కానీ కుర్రాల కంపెనీ అంటే 7 రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్ళిపోతారు. ఏరా ఇంత సరదా చేసినదని ఇగో బాబు గారు ఒక 500, ఒక 200, ఒక 300 స్వామి సరసదు. కొన్ని యాత్రలు వెళ్ళిపోయారంటే ఇలాంటి సర్కస్లకి 7 రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్ళిపోతారు. ఇలాంటి విన్యాసాలకి గోవు నాటకాలు తిరుగుతున్న సంపద కలిగి మహానుభావులు పేరు రావాలా, పేరు రావాలి వేళ. కన్నా మహానుభావులు సభకీర్తిమంతులు సభల వ్యక్తులు చెయ్యా చల్లగా ఉండాలా, వీధులెత్తిన చెయ్యా విరుతు పొందాలా, రచ్చవారి మాట వెచ్చగా వెళ్ళాలా.
ఉండాలని ఉండాలా,
మా బాబు గారు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు సింహాద్రప్పన్న మా బాబు గారికి వాళ్ళ కుటుంబం అంతా చల్లగా ఉండాలా. మా బాబు గారు వారి ఆలభాలలో వారి అన్నదమ్ములు వారి కుటుంబం అంతా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ఇచ్చి మా బాబు గారికి ఇలాంటి రెస్టారెంట్ 100 కట్టాలా. దీవించి ఒకింటి పట్టి వెయ్యిళ్ళ కలిగి పాండవుల బలగం కలిగి దుర్యోధనుల సంపద కలిగి నీరు మోసుల దార నిండుగా ఉండి వాళ్ళ చదువులందు వాళ్ళకు మంచి ఉద్యోగాలు వచ్చి సక్రంగా చల్లగా చదువుకొని వారు ఆరోగ్యంగా కూడా సింహాద్రప్పన్న చల్లగా కలగజోపాల.
శభాష్. భలే. ఆహా. తర్వాత ఉండిగా ఉండే. ఆహా. అబ్బో, ఎల్లవేళ ఎల్లవేళ సంతోషంగా ఉండాలా.
అది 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 మహానుభావులు సభకీర్తిమంతులు సభల ఎత్తిన చేయ చల్లగా ఉండి వీధులెత్తిన చేయ విరుతు పొంది రచ్చవారి మట్టి విచ్చగా వెళ్ళి మా మహన్నబాబుల వాళ్ళ ఆలలు బాలలు సక్రంగా సింహాద్రప్పన్నల చల్లగా కాపాడాల, వాళ్ళ మందారాలు చల్లగా జీవించాలా, వాళ్ళ ఆలబంధు వాళ్ళ బాలలందు.
ఆహా. గుర్తుపోంది. అబ్బో, అంతే అంతే అంతే. ఆహా. ఆ.
ఇవాళ బాబు స్వామి శిరసు పుట్టియండి పోద్దు. బాబు ఏం పేరు?
ఆ.
మా ఇంటి పేరు పంపాని వారి వశాబ్ది రామనా వశాబ్ది కలిగి మరి రామకృష్ణ గారే మరి మహన్నబాబులు సభకీర్తిమంతులు ఆ స్వామికి పెద్ద స్వామికి ఆ శిరస్సు కొట్టమని ఒక 500 రూపాయలు కూడా సమర్పించారు.
ఆహా. అబ్బో, మహానుభావులు. ఆహా. ఆ. ఆ. వారికి ఆ పార్వతి పరమేశ్వరుడు చల్లగా చూడాలా.
భాయి ఆ శ్రీరామచంద్రుడు ఆ పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ వెళ్ళ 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 చల్లగా చూడాల, వాళ్ళ మందారాలు సక్రంగా వాళ్ళ శిరస్సు కొడుతుండు.
ఆహా. ఆ సింహాద్రప్పుడు ఒడ్డు కాసుల వాడి పేరు చెప్పి చల్లగా కూడా. ఆహా.
కావాలయ్యా కావాలయ్యా అగ్గో ఏమిరా చిన్నారి కృష్ణ ఎందుకలగినావురా, ఏమిరా గోపాల కృష్ణ ఎందుకలగినావురా, అచ్చు బెల్లం
ప్రధానంగా గ్రామాలు, పట్టణాలు తేడా లేకుండా ప్రతి దగ్గర కూడా సంక్రాంతి శోభ కనిపిస్తుంది. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా హరిదాసుల కోలాహలం, దాంతో పాటుగా గంగిరెద్దుల నృత్యాలు ఇవన్నీ కూడా అలరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇంటికి వచ్చేటటువంటి బంధువులు, కొత్త అల్లుళ్ళు, అదేవిధంగా సుదూర ప్రాంతాల్లో ఉద్యోగాల కోసం, విధుల కోసం వెళ్ళినటువంటి వారంతా కూడా స్వగ్రామాలకు చేరుకున్నారు. వీరంతా కూడా ఆనందంగా గడుపుతున్నారు. పిల్లలు, పెద్దలు అంతా కూడా ఆనందంగా గడుపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు, రాజాంలో ప్రస్తుతం తృప్తి రిసార్ట్లో ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి సంబరాల్లో మొత్తం కూడా చాలా అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ 3 రోజుల పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే సాంప్రదాయాలు, తెలుగు పండుగలకు సంబంధించి సంక్రాంతి అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ కాబట్టి ఇది సంస్కృతి సాంప్రదాయాలకి విలువనిచ్చేటటువంటి పండుగ, అద్దం పట్టేటటువంటి పండుగ. దీన్ని చాలా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సరే చెప్పండి, తెలుగు వారి ముఖ్యమైనటువంటి పండుగల్లో సంక్రాంతి ఒకటి. ఈరోజు ఇక్కడ Festival చేస్తున్నారు, గంగిరెద్దులు ఇవన్నీ చూశారు. ఎట్లా అనిపిస్తుంది తెలుగుకు సంబంధించి పండుగల్లో సంక్రాంతి అనేటటువంటిది ఎంత అట్టహాసంగా జరుపుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. మరి తెలుగువారి పెద్ద పండుగ అంటే భోగి, సంక్రాంతి, కనుమ. ఈరోజు పట్టణీకరణ పెరిగి ఈ సాంప్రదాయం ఏదైతే ఉందో, ఎందుకంటే ఇది ముఖ్యంగా రైతుల పండుగ. మరి ధాన్యం ఇంటికి వచ్చి రైతు ఆనందంగా ఉండడం వల్ల చేసుకుంటున్న పండుగ. ఈ సాంప్రదాయాలన్నీ కూడా పట్టణీకరణలో మరుగునైపోతున్న రోజుల్లో మరలా ఇవన్నిటినీ మనకి తెలియపరిచే విధంగా ఇక్కడ నిర్వహించడం మాకు ఎంతో ఆనందంగా ఉందండి.
మహేశ్వర్, మీరు చెప్పండి, అసలు ముఖ్యంగా ఎందుకు ఈ రకమైనటువంటి కాన్సెప్ట్ మీకు వచ్చింది? అంటే ఇలాంటివన్నీ కనుమరుగైపోతున్నాయి, ఉద్యోగాలు వివిధ రకాలైనటువంటి పనుల మీద బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి యువత, అట్లాంటి సమయంలో ఇట్లాంటి ఆలోచన ఎలా వచ్చింది?
ఈ తృప్తి రిసార్ట్స్ని ఇంత కేవలం కమర్షియల్గా కాకుండా అన్నింటినీ కలుపుకొని చేద్దామనే ఉద్దేశంతో మిత్రులందరి సహకారంతో స్టార్ట్ చేశాము. అలాగే ఉగాది, సంక్రాంతి లాంటి సంబరాలన్నీ ఇక్కడ చేస్తున్నాము. మొదటి మొదట్లో ఇంత రెస్పాన్స్ ఉండేది కాదు. ఇప్పుడిప్పుడు అందరూ కూడా మళ్ళీ కరోనా తర్వాత కానివ్వండి, లేకపోతే పాత విలువల కోసం మళ్ళీ అందరూ ప్రయత్నం చేయడం కానివ్వండి, ఎక్కడెక్కడి నుంచో ఈరోజు మన దగ్గరికి వచ్చి భోగి ముందు రోజు మన దగ్గరికి వచ్చి భోగి సంబరాలు, భోగి మంటతో మొదలుకొని కనుమ గోసేవ దాకా అన్ని కార్యక్రమాల్ని మనం ఏర్పాటు చేస్తున్నాము.
నీ మొబైల్తోని నార్మల్ క్లిప్ తీ. నీకా? అంటే అందరికి జస్ట్ సెకండ్స్.
మేము ఎంజాయ్ చేస్తున్నాము, అందరూ ఎంజాయ్ చేస్తున్నాము. బేసికల్లీ ఇప్పుడు ఏ పొజిషన్లో మనం ఉన్నా, ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఒకప్పుడు అందరూ రైతు బిడ్డలమే. ఆ రోజుల్లో మా చిన్నప్పుడు జరిగే ఏదైతే కానుక సంక్రాంతి సంబరాలు ఈ రోజు మన పిల్లలకి లేకపోతున్నాయి అనే ఒక బాధతో, ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. బట్ మీలాంటి వాళ్ళందరూ సహకారంతో దీన్ని ఈరోజు బ్రహ్మాండంగా మనం చేసుకోగలుగుతున్నాము. వీళ్ళందరినీ చూసి నిజంగా ఏదో నేను ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను కాకుండా మా తాతగారి ఇంట్లో పండుగ ఎలా జరిగిందో అలాగే జరిగినట్టుగా నేను కూడా ఫీల్ అవుతున్నాను. అందరూ అలాగే ఫీల్ అవుతున్నారు. సో దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీ అందరి సపోర్ట్ దీన్ని ఇంకా ఎప్పటికీ కంటిన్యూ చేసే ఉద్దేశంతోనే ఉన్నాము. Thank you very much.
ఇక్కడ కొంతమంది పెద్ద పెద్ద ఉన్నారు. అమ్మ చెప్పండి, ముఖ్యంగా గత చాలా సంవత్సరాలు పండుగలు చూస్తుంటారు కదా, అంటే అప్పుడు పండుగలకి ఇప్పుడు పండుగలకి ఉండేటటువంటి తేడా ఏమైనా గమనించారా?
తేడా అంటే అప్పుడు పిల్లలకి అందరికీ అసలు తెలుసు. ఇప్పుడు చాలా మంది తెలియట్లేదు పిల్లలకి అసలు ఈ సంక్రాంతి ఇవన్నీ ఎలా చేయాలని. ఇదంతా కూడా ఈ తిరుపతి రిసార్ట్‌లో వీళ్ళంతా చేయటం చాలా హ్యాపీగా ఉంది. నిన్నంతా రంగోలి ముగ్గులు కాంపిటీషన్ పెట్టారు. ఆ పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేసి అవన్నీ చేశారు. ఈరోజు గంగిరెడ్లు ఇవన్నీ చేయటం అన్నీ చూస్తూ ఉంటే మళ్ళీ ఇప్పుడు పాత రోజులు, మా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి మాకనమాట. అలా చేస్తారు ఈ రిసార్ట్‌లో వీళ్ళందరూను. చాలా చాలా హ్యాపీగా ఉంది.
అమ్మ, మీరు చెప్పండి, పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? అల్లుళ్ళు అందరూ వచ్చారా?
ఆ!
ఎట్లా అనిపిస్తుంది? అందరు కలిసారు కదా ఒక దగ్గర, ఎలా అనిపిస్తుంది? ఇది మనం చూడొచ్చు, మొత్తం కూడా సంక్రాంతికి సంబంధించినటువంటి ఆ పండగ వాతావరణం కనిపిస్తోంది. ముఖ్యంగా మరికొంతమంది మహిళలు ఉన్నారు.
ఏం కనబడలే.
అందరు కనిపిస్తున్నారా?
ఏదో ఒకటి మాట్లాడనరా.
హాయ్ వెనకడదు మనకి.
హాయ్. Hey Basa, please come.
Hi boss, coming.
You are also covering. Hi.
Hi.
I am Basa. Hi hi.
ఈ పండగ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా రైతులు తమ పంట చేతికి వచ్చిన తర్వాత మొదటిసారి జరిగేటటువంటి పండుగ కాబట్టి దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.